మా ఐదారు ముఖ మా ఐదారు ముఖాన్ని దీపావళి వాసన వచ్చిందంటే సార్ ప్రాణాలు చేస్తారు. రాత్రి లేదు పగలు లేదు తెల్లారితే లేదా ఇంకా.
సుందరే సుందరే,
వస్తానా? బాబా ఎందుకంటే కొంప మునిగిపోయిన అలా అరుస్తారు? అవతల పనులు ఒక్కలా.
లేవగానే నీ ముఖం చూడటం నాకు అలవాటు కదటే.
ఆహా, లేంగానే నా ముఖం చూడడం అలవాటు, తేంగానే అమ్మకి మోట్లా తీయడం అలవాటు.
అదేంటే అమ్మకేమి ఇస్తున్నానే నేను?
ఏమి గొప్ప మీరుడే వచ్చిన డబ్బంతా ఏ నూతిలో గోతులో పోస్తున్నట్టంట. పోయిన దీపావళి పత్రాలు కొనిచ్చేస్తానని చెప్పారు. ఈ దీపావళి కూడా ఇల్లే పోతుంది.
అబ్బబ్బబ్బా, ఏంటే లేవగానే నీ గొడవ? ఆ నెక్లెస్ ఈ రోజు తీసుకొస్తానని చెప్పానుగా.
ఒరే మాధవా,
అమ్మ అన్నపూర్ణమ్మ తల్లి వస్తున్నారు మీ అబ్బాయి. అమ్మ మీ అమ్మ పిలుస్తారు.
మాధవా,
ఏంటమ్మా?
ఏమిట్రా అంటుంది కోడలు?
అబ్బబ్బే, మీ అమ్మగారు పిలుస్తోంది, తొందరగా వెళ్ళండి అంటోంది అంతే.
అబ్బో అబ్బో, అత్తగారంటే నా కోడలకి ఎంత వినయం, ఎంత విధేయత.
ఆ ఊరికి ఈ ఊరెంత, ఈ ఊరికి ఆ ఊరే ఎంత అత్తయ్యా?
విన్నావట్రా దాని మాటలు? ఇప్పుడు నేనేమన్నానంట్రా?
అబ్బబ్బబ్బా, ఇప్పుడు అది మాత్రం ఏముందమ్మా?
అంతేలే నాయనా, పెళ్ళాం కాదు బెల్లం. అయినా అడ్డాలనాడు బిడ్డలు గాని గడ్డాలు వచ్చాక బిడ్డలా? వేడి నీళ్లు తోడాను, చల్లారిపోతాయని పిలిచాను నాయనా, అంతకంటే ఏం లేదు, వెళ్ళేళ్ళు.
లేదమ్మా. ఇదిగో ఇంకెప్పుడు ఆడుంటే మీ చేసోటి ఏం తాగ వచ్చేస్తానేమనుకున్నావా ఏటో?
ఏమే వాడు మారుటి బిడ్డనేక మీద మీదకి వెళ్తున్నావు? తాటలు చూస్తాను.
నా బిడ్డ ఆడుకుంటూ చూస్తా ఊరుకుంటారే.
ఒరే మాధవా, మాధవా,
ఏంటమ్మా?
వింటున్నావా నీ పెళ్ళా మాటలు? తప్పున్నప్పుడైనా కాస్త మందలించకపోతే ఎలారా? అయ్యో రామా, ఎంత రెండో పెళ్ళామైతే మాత్రం ఇంటిదా?
అమ్మా, నన్ను ఇంట్లో ఉండమంటావా, ఎక్కడికైనా పొమ్మంటావా?
అది కాది, ఏదన్నా అంటే ఇది తీరు. ఎక్కడికి వెళ్ళొద్దు ఆయన, పెళ్ళా మాట ముడేసుకుని ఇక్కడే కూర్చో. రారా.
సుందరి, తెల్లారక ముందే ఏంటి ఇది? నువ్వైనా కాస్త.
అవునవునులే, అమ్మ కొడుకు ఒకటేగా, నేనేదో పడేదాన్ని.
రామచంద్ర, ఈ అత్తాకోడళ్ళ పోరు ఎప్పుడు తగ్గుతుంది?